హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని అందరినీ బహుగా దీవించును గాక. ఆమేన్. అమ్మా, మీరు బాధపడవసరం లేదు. దేవుడు సర్వశక్తిమంతుడి దగ్గరకు వచ్చారు. ఆయన చూస్తున్నాడు. ఆ కార్యాలు చేసిన వాడు అనేక భూమి పుట్టినప్పటి నుంచి ఇంతవరకు కూడా అనేక మంది ఆయనను విశ్వాసించిన వారు ఉన్నారు. ఆయనను విశ్వసించే వారిని ఆయన ఎంత మాత్రం సిగ్గుపరచడు. నువ్వు ఆయన ఎద్దుకు వచ్చావు, ఆయనను ప్రేమించావు, ఆయన సన్నిధికి వచ్చావు, ఇక మీదట నీ జీవితం వేరేగా ఉండబోతుంది. హల్లెలూయా. నమ్మితే ఆయన మహిమను చూస్తావు. ఆమేన్. ఆమేన్. దేవుడు నిన్ను దీవించును గాక. ఆమేన్. నీ పిల్లలు, నీ మనవరాలు అందరూ బాగుంటారు, ఎందుకంటే నువ్వు సృష్టికర్త దగ్గరకు వచ్చావు కాబట్టి. ఆమేన్. మీకోసం మేము ప్రార్థన చేస్తాం, ధైర్యంగా ఉండండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు సాక్ష్యం చెప్పిన మిమ్మల్ని అందరినీ దేవుడు బహుగా దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా. మీ బాధలు, మీ కష్టాలు, మీ సమస్యలు దేవుని సన్నిధిలో మీరు పెట్టారు కనుక ఆయనకు వచ్చి వారిని ఎంత మాత్రమైనా త్రోసివేయడు. కాబట్టి మీ ప్రభు ఎదుగు వచ్చి మీ గుండెల్లో ఉన్న ప్రతి బాధను ఆయన చూసుకున్న దేవుడు. మనుషులు పైరూపాన్ని చూస్తారు, ఎలా ఉన్నాడు ఈ వ్యక్తి, ఏం చేస్తున్నాడు, ఏం చెప్తున్నాడు, ఏం చే-, చదువుకున్నాడు, అది లోకం చూస్తుంది పైరూపాన్ని. కానీ దేవుడు చూసేవారు ఆంతర్యాన్ని. హల్లెలూయా. సమూయేలుకి అర్థం కాలేదు ఆ వ్యక్తి ఎవరో, కానీ దేవుడు చెప్తున్నారు, అతన్ని నువ్వు చూడకూడదు పైరూపాన్ని, నేను హృదయాలను పరీక్షించేవాడిని. హల్లెలూయా. నీవే హృదయంతో వచ్చావో, ఏ సమస్యతో వచ్చావో, నీ బంధువుల కంటే, నీ మిత్రుల కంటే నీ దేవుడికి బాగా తెలుసు. హల్లెలూయా. ఆయన ఎదుగు వచ్చిన నువ్వు మనసారా ఆయన సన్నిధిలో నిన్ను కుమ్మరించుకుంటాయి. తప్పక ఆయన జీవితం, నీ జీవితంలో ఆయన తన శక్తిని చూపిస్తారు. హల్లెలూయా. ఇంతవరకు నీ శక్తితో నువ్వు వెళ్ళావేమో, నీ స్వబలంతో నువ్వు వెళ్ళావేమో, కానీ ఇక మీద నువ్వు దేవుని విశ్వాసం పెట్టుకోండి, తప్పక ఆయన శక్తి మీతో వస్తుంది. ఆయన శక్తి కార్యాలు చేయగలుగుతుంది. ఆయన శక్తి సమస్తాన్ని నూతనంగా చేయగలుగుతుంది. ఆమేన్. తప్పక దేవుడు మిమ్మల్ని దీవిస్తారు, ఆశీర్వదిస్తారు. God bless you all. Hallelujah. అది వాక్యంలోకి వెళ్దాం, మన దగ్గర సమయం తక్కువగా ఉన్నది. వాక్యం వినడానికి అందరూ సిద్ధంగా ఉన్నారా? హల్లెలూయా. హల్లెలూయా. ఒక పది నిమిషాలు ఎక్కువైనా పర్వాలేదా? హల్లెలూయా. ఎందుకంటే దేవుని మాటలు అతి శ్రేష్టమైనవి. ఈ మాటలు ఎక్కడ మనకు దొరకవు. ప్రపంచంలో మనం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ప్రపంచంలో మన దగ్గర ఉన్న అంతా భయపరిచినా ఇది దొరకదు. హల్లెలూయా. ఇది కష్టపడితే దొరికేది కాదు, కొనుక్కుంటే దొరికేది కాదు. ఇది దేవుడు మనకు కృపణిస్తేనే ఆయన మాటలు మనకు లభిస్తాయి. ఆయన మాత్రము, ఆయన మాటలు తేనె కంటేనో మధురమైనవి.